అలాంటి మహత్తరమైనటువంటి వ్యక్తులు విద్యారణ్యస్వామి వారు. వారు వ్రాసినటువంటి గ్రంథములను, ఆ నామములను వింటేనే మనకి చాలా ఆశ్చర్యాన్ని పొందుతూ ఉంటాం. ముందర వారి యొక్క ఆ గ్రంథనామములను ఒక్కసారి విని జీవిత చరిత్రలోకి మనం ప్రారంభించుకుందాం. వేదభాష్యం ఒక్క మాట చెప్తే సరిపోతున్నది, కానీ ఎన్ని ఉన్నాయి వేదములు? krishna యజుర్వేదము, శుక్ల యజుర్వేదము, అలానే ఋగ్వేదము, సంహిత, ఐతరేయ బ్రాహ్మణమునకు వ్యాఖ్యానం, అలానే సామవేదమునకు వ్యాఖ్యానం, అలానే అథర్వణ వేదమునకు వ్యాఖ్యానం, 4 వేదములకు వ్యాఖ్యానం రాశారు మహాత్ములు. అట్లానే అధికరణ రత్నమాల అని బాదరాయణులు వారు రాసినటువంటి బ్రహ్మసూత్రములకు శంకర భగవత్పాదాచార్యుల వారు వ్యాఖ్యానం చేశారు. దాని మీద అనేక వ్యాఖ్యాన ఉపవ్యాఖ్యానాలు కూడా చాలా వచ్చినాయి. భామతి వ్యాఖ్యానము, అలానే పద్మపాదుల వారు రాసినటువంటి పంచపాదిక కొంత భాగమే ఉన్నది ఆ వ్యాఖ్యానం. వాటి మీద వ్యాఖ్యానాలు ఉపవ్యాఖ్యానాలు చాలా ఉన్నాయి. కానీ అసలు ఈ 555 సూత్రములు, 192 అధికరణములు, వీటిని గూర్చి అధికరణ రత్నమాల, వైయాసిక న్యాయమాల అంటారు దాన్ని కూడా. అవి ప్రతి అధికరణమునకు శ్లోకరూపంగా వ్యాఖ్యానం చేస్తూ వెళ్ళారు. అలానే దర్శనములు చాలా ఉన్నాయండి. ఆ దర్శనములలో కొన్ని వైదిక దర్శనములు, కొన్ని అవైదిక దర్శనములు. వైదిక దర్శనములు మనకి తెలిసినవే, ఉభయ తర్కములు, ఉభయ సాంఖ్యములు అంటే యోగము సాంఖ్యము, అలానే మీమాంస, అలానే వేదాంతము, పూర్వమీమాంస ఉత్తరమీమాంస, ఇవి 6. ఇవి కాక అవైదిక దర్శనములు అంటే చార్వాక మతము, బౌద్ధ మతము, జైన మతము ఇత్యాదులు ఉన్నాయి. ఇవి ఏవి పనికిరానివి అని తీసేయకుండా ఆయా దర్శనములలో ఏ విషయములు ఉన్నవి అని ప్రతి దానిని కూడా స్పృశించి వాటిలో తాత్పర్యములను చక్కగా వివరిస్తూ సర్వదర్శన సంగ్రహం అంటూ ఒక గ్రంథాన్ని రచించారు. దానికి అభ్యంకర వాసుదేవ శాస్త్రి గారని మహాత్ముడు, మహారాష్ట్ర ప్రాంతం వారు, అనేక వేదాంత గ్రంథాలకు ఆయన వ్యాఖ్యానాలు చేసి ఉన్నారు. ఆయన దీనికి వ్యాఖ్యానం చేశారు. దీనిని తరువాత ఈ మధ్యకాలంలో పుల్లెల రామచంద్రుడు గారు కూడా దీనికి ఒక తెలుగు సేత చేశారు. అంతటి మహత్తరమైనటువంటి గ్రంథము.
అనుభూతి ప్రకాశ. అయితే విద్యారణ్యస్వామి వారు వేదభాష్యాన్ని రాశారు, కానీ శంకర భగవత్పాదాచార్యుల వారిలాగా ఉపనిషద్ భాష్యం ఎక్కడా రాయలేదేమో అని మనం ఎక్కడైనా పొరపాటు పడతామేమో, అక్కర్లే. అనుభూతి ప్రకాశ అనేటువంటి గ్రంథంలో దశోపనిషత్తులకే కాక 15 ఉపనిషత్తులకి సంబంధించినటువంటి ముఖ్య విషయములను అన్నిట్లని కూడా ఛందోబద్ధంగా తయారు చేశారు. తర్వాత బ్రహ్మగీతలు, ఇది యథార్థంలో నేను చూడలే, నాకు ఇంకా లభించలే. ఇక వేదాంత పంచదశి, దానిని గూర్చి ఒక రోజల్లా ఇక్కడ చెప్పుకుందామని. ఎందుకంటే మా నాన్నగారు మహాపండితులు, వారికి 1961లోనే బ్రహ్మీభూతులైన అభినవ విద్యాతీర్థ మహాస్వామి చరణులు ఇదే గ్రామంలో శంకర జయంతి సందర్భంలో వాక్యార్థ సందర్భంలో బ్రహ్మ విద్యాలంకారాన్ని బిరుదిచ్చారు. అనేక పర్యాయాలు వారు ప్రస్థానత్రయ భాష్యమే కాక ఈ ఊళ్ళో ఒకసారి, hyderabad లో ఒకసారి అష్టోత్తర శతోపనిషత్తులకి కూడా ఉపనిషత్ బ్రహ్మయోగి వ్యాఖ్యానంతో వ్యాఖ్యానం చేసి ఉన్నారు. అయితే వారికి ఇన్ని గ్రంథాలు కరతలామలకంగా ఉన్నా వేదాంత పంచదశ మీద ఉన్నటువంటి మోజు సామాన్యమైంది కాదు. బాణోచ్ఛిష్టం జగత్సర్వం ఉన్నట్లుగా వేదాంత విషయములు వేదాంత పంచదశిలో లేనివి మరి ఎక్కడా లేవు అనేటువంటి అభిప్రాయంలో ఉండేవారు. దాన్ని కొంత సంగ్రహించి వేదాంత పంచదశి సారసంగ్రహ రత్నావళి అని ఈ పుస్తకాన్ని, ఈ పుస్తకం శృంగేరి జగద్గురువుల వారి యొక్క అనుమతితో వారే వేయించారు అభినవ విద్యాతీర్థ మహాస్వామి చరణులు. దీనికి వారే శ్రీముఖాన్ని కూడా అందించారు. ఇది 1962లో అచ్చైనటువంటి గ్రంథం. దీనికి మూల గ్రంథం 1571 శ్లోకాలతో వేదాంత పంచదశి అనేటువంటి గ్రంథం చాలా ముఖ్యాతి ముఖ్యమైనది. దాన్ని గూర్చి మనం ఒక రోజల్లా చెప్పుకుంటే కొద్ది భాగమైనా మనం తెలుసుకోవడానికి వీలవుతుంది. తర్వాత జీవన్ముక్తి వివేకము అని మరొక గ్రంథాన్ని రచించారు విద్యారణ్య మునీంద్రులు. దానికి సన్యాసాశ్రమంలో ఏమి చేయాలి, సన్యసించటానికి అధికారి ఎట్లాంటి వాడు, కేవలము విరక్తి కలిగిన వాడు సరిపోతాడా, సాధన చతుష్టయ సంపత్తి కలిగిన వాడా, జీవన్ముక్తుడు సన్యాసాన్ని స్వీకరించాలా అక్కర్లేదా, ఇలాంటి విషయాలు చాలా విస్తారంగా చెప్పబడ్డాయి. దృగ్దృశ్య వివేకము అని శంకర భగవత్పాదాచార్యుల వారు రాసిన గ్రంథమునకు వ్యాఖ్యానం రాశారు. అలానే అపరోక్షానుభూతి అని భగవత్పాదుల వారి యొక్క గ్రంథమునకు వ్యాఖ్యానం రాశారు. ఇంతవరకు వేదాంత గ్రంథాలు. ఇక వ్యాకరణ శాస్త్రంలో స్వామివారి పాండిత్యం అపరిమితమైనది. ధాతు వృత్తి అనేటువంటి పేరుతో 2500 శ్లోకములలో 2200 ధాతువుల యొక్క నిరూపణ చేయటం జరిగింది ఆ గ్రంథంలో. ఇక కాలమాధవీయము అనేటువంటి పేరుతో జ్యోతిష్శాస్త్ర గ్రంథం, శతప్రశ్న లతిక అనేటువంటి పేరుతో 1000 శ్లోకాలతో జ్యోతిష్శాస్త్ర గ్రంథము. మనకి వేదములే కాక స్మృతులు ఉన్నాయండి. శృతిం పశ్యంతి మునయః స్మరంతి చ తథా స్మృతి అని. సమస్త వేదములను మనం దర్శించలేము, కానీ మన్వాది మహాత్ములందరూ కూడా ఆ వేదములను అన్నిట్లని గ్రహించి వాటి యొక్క తాత్పర్యములను క్లుప్తపరచి స్మృతులుగా మనకు అందించారు. అయితే ఆ స్మృతుల్లో కూడా కృతేదు మానవాధర్మాః ఇత్యాది మాటలున్నాయి. కృతయుగంలో మనువుగారు చెప్పినవే సంపూర్ణంగా ఆచరించాలి. కలవు పారాశరీ స్మృతి అని కలికాలంలో ఆచరించవలసినటువంటి ధర్మములను గూర్చి పరాశర స్మృతే మనకి చెప్తూ ఉన్నది. ఆ పరాశర స్మృతి చాలా చిన్నది, 592 శ్లోకములు మాత్రమే కలిగినటువంటిది ధర్మశాస్త్ర గ్రంథం. దానికి అత్యంత విస్తారమైనటువంటి మాధవీయము అనేటువంటి పేరుతో వ్యాఖ్యానం చేశారు. దానిలో ఆచారకాండ, ప్రాయశ్చిత్తకాండ, వ్యవహారకాండ ఇవి ఉన్నవి. దానిలో వ్యవహారకాండకు సంబంధించినటువంటి మాధవీయం వేరే ఉంది, పరాశర మాధవీయం. తర్వాత ఇక పూర్వమీమాంసా దర్శనానికి సంబంధించి అనేక గ్రంథాలు ఉన్నాయి. జైమినీయ మహర్షి ఎలాగైతే వ్యాసమునీంద్రుడు అద్వైత వేదాంతానికి సూత్రములను రచించారో, అలానే జైమినీ మహర్షి పూర్వమీమాంసా సూత్రములను 2600 పైచల సూత్రములను రచించారు. ఆయన చాలా దర్శనములు అన్నిట్లలోకి అత్యంతము సుదీర్ఘమైనటువంటి దర్శనము. దానికి శాబరభాష్యం శబర మహర్షి వ్యాఖ్యానం రాశారు. దాని మీద కుమారుల భట్టు తంత్రవార్తికము అని శ్లోకవార్తికము అనేటువంటి పేర్లతో వార్తికాన్ని కూడా రచించి ఉన్నారు. వీటిని అన్నిట్లని క్లుప్తపరచి ఏ అధికరణములోని విషయమును కూడా వదలకుండా జైమినీయ న్యాయమాలా విస్తరః అని ఒక గ్రంథాన్ని రాశారు. అది ఎంత మహత్తరమైనదంటే తమరే శ్లోకములను రచించి విస్తారము అనేటువంటి పేరుతో తమరే వ్యాఖ్యానం కూడా చేయటం జరిగింది మహానుభావుడు. విద్యారణ్య మునీంద్రుల యొక్క ప్రతిభకి నిజంగా ఆ గ్రంథం అనేది తార్కాణంగా ఒక గ్రంథమే దేనికి దానికే అట్లానే అనిపిస్తుంది.
అయితే ఈ పరాశర మాధవీయంలోనే ఆచార మాధవీయం అని బ్రాహ్మణాచార విధులు, అలానే రాజులకి సంబంధించినటువంటి అనేక ఉపదేశాలు చేస్తూ ఉన్నటువంటి వ్యవహార మాధవీయము అని, అలానే భవిష్యత్ విషయములను తెలుసుకోవడానికి విద్యారణ్యుల యొక్క కాలజ్ఞానము అనేటువంటి ఒక గ్రంథము. ఇవి కాక శంకర చరిత్ర మనకి సంపూర్ణంగా ఈనాడు ఇక్కడ 10 రోజులు శలాక రఘునాథ్ శర్మ గారు చెప్పడం, వారు గోదావరి జిల్లాల్లో ఉండేటువంటి ఒక మహాత్ముల యొక్క పద్యములతో కూడా కలిపి చెప్పి ఉంటారు బహుశా. మూల గ్రంథమైనటువంటి మాధవీయ శంకర విజయం, ఇది ఆధారం. శంకర విజయ కావ్యం అది. ఇన్ని వ్రాసి కావ్యమును రచించారా అని మనం అనుకోక్కర్లే. కావ్యాలలో ఉండేటువంటి అన్ని రకాలైనటువంటి రసములను ఆ శంకర విజయ గ్రంథంలో సమ్మిళితం చేశారు. దాన్ని గురించి కూడా మనం సావకాశంగా చెప్పుకోవాలి. ఇన్ని గ్రంథాలు విద్యారణ్య మునీంద్రులు రచించి ఉన్నారు. ఇక వారి యొక్క జీవితాన్ని గూర్చి సుప్రసిద్ధ విద్యారణ్య పండితులైనటువంటి ఉప్పలూరి గణపతి శాస్త్రి గారు, అలానే సుప్రసిద్ధ విద్యారణ్య పండితులైనటువంటి సన్నిధాన లక్ష్మణమూర్త్యోధానులు గారు వ్రాసి ఉన్నారు. ఇంకా ఇతరులైనటువంటి ఆధునికులైనటువంటి ఐఏఎస్ ఆఫీసర్లు కొందరు, వ్యాస్ గారిని ఆయన కూడా ఏదో రాశారు. ప్రామాణికమైనటువంటి వేదాంత పంచదశికి సంబంధించినటువంటి భూమిక భాష్యం భూమిక వ్రాస్తూ కామర్షి వెంకట సుబ్బయ్య గారిని ఆయన కూడా కొంత భాగం రాసి ఉన్నారు. ఇక అసలు చరిత్రని మనం ప్రారంభించుకుందాం. యస్సాక్షాత్ భువనేశ్వరీం భగవతీం ఆరాధ్య భక్త్యా పునః తస్యా సత్కృపయా పరైరసులభం లబ్ధ్వా మహాంతన్నిధిం సౌవర్ణీం విరచయ్య వృష్టిమపి యః ప్రాదాత్ ప్రజాభ్యో ముదం సోయం శ్రీశశిఖండమౌళికృపయా జీయాచ్చిరం మాధవః. విద్యారణ్య మునీంద్రులు భారద్వాజ సగోత్రీకులు, బోధాయన సూత్రీయులు, యజుశాఖీయులు. వారి యొక్క జన్మస్థలము ఏది అనేది కొంత విచికిత్స ఉన్నమాట వాస్తవం. ఓరుగల్లు వారి జన్మస్థలం అని ఆంధ్రులు ఎక్కువ మంది అంటారు. కానీ చాలామంది కిష్కింధ దగ్గర ఆనెగొంది అనేటువంటి ప్రాంతము అని, ఉప్పలూరు గణపతి శాస్త్రి గారు చెప్పిన దానికి కూడా ఆనెగొంది యొక్క సంబంధమే మనకి కనిపిస్తూ ఉన్నది.
పైన వాళ్ళ యొక్క నామధేయములను అనుసరించి కూడా కర్ణాటక బ్రాహ్మణోత్తములు అనే అర్థమవుతూ ఉన్నది మనకి. బహుశా అక్కడి వారే అయి ఉండాలి. ఎందుకంటే వారి యొక్క చరిత్ర అంతా ఆ హంపి విరూపాక్షానికి సంబంధించే మనకి ఎక్కువగా ప్రధానంగా కనిపిస్తూ ఉన్నది కనుక. పరాశర మాధవీయంలో ముందరనే ఈ శ్లోకాలు కొన్ని కనిపిస్తూ ఉన్నవి. శ్రీమతీ జననీయస్య సుకీర్తిర్మాయణ పిత సాయణ సోమనాథశ్చ మనోబుద్ధి సహోదరౌ యస్య బోధాయనం సూత్రం శాఖా యస్య చ యాజుషి భారద్వాజం యస్య గోత్రం సర్వజ్ఞః సహి మాధవః. మహాపండితుడైనటువంటి మాయణుడు తండ్రిట, ఆయన భార్య శ్రీమతి అనే ఆవిడ, వాళ్ళది భారద్వాజ సగోత్రము, బోధాయన సూత్రము. తావన్మాత్రమే కాక సర్వజ్ఞ సహి మాధవ, సర్వజ్ఞుడైనటువంటి వాడు ఆ మహానుభావుడు. బాల్యంలో తండ్రి గారి దగ్గరనే సమస్త విద్యల్ని అభ్యసించారు. ఆయనకి సోదరులైనటువంటి వాళ్ళు సాయణుడు అని సోమనాథుడు అని ఉన్నారనే ఎక్కువ మంది చెప్తారు. అయితే ప్రతి దాంట్లోనూ కొన్ని మార్పులు చరిత్రకారులు, తత్రాపి పాశ్చాత్య లేఖకులు కొన్ని మార్పులు చేసి మనకి చెప్పడం అనేది జరుగుతూ ఉన్నది. విద్యారణ్య వేదభాష్యమును సాయణ భాష్యము అని చెప్పటం జరుగుతూ ఉన్నది. నిజమే, చాలా చోట్లల్లో గద్యల్లో కూడా ఆ మాట ఉన్న మాట నిజమే. కానీ సాయణుడు ఆయన యొక్క తమ్ముడు, కాశ్యప సగోత్రీకులు వాళ్ళ పిల్లలకి కశ్యపుడు అని పేరు పెట్టుకోవటం ఉన్నది. మా మనవడు కూడా అట్లానే కాశ్యప సగోత్రోద్భవుడు కనుక అతడికి కశ్యప శర్మ అని కూడా పెట్టుకున్నారు. అభ్యంకర వాసుదేవ శాస్త్రి గారు సర్వదర్శన సంగ్రహాన్ని వ్రాస్తూ ఆ భూమికా భాష్యంలో ఈ మాట రాశారు. ఏమని అంటే, ఆ సర్వదర్శన సంగ్రహంలో ముందర ఉన్నటువంటి శ్లోకమును అనుసరించి మూడవ శ్లోకంలోనే సాయణ దుగ్ధాబ్ధి కౌస్తుభేన అని అన్నారు. అంటే ఆ వంశము అనేటువంటి క్షీర సముద్రంలో ఒక ముత్యంలాగా ఈయన దొరికారు అని. సాయణ పదము ఇప్పుడు మనం గృహనామముగా ఎట్లా అయితే చెప్పుకుంటూ ఉన్నామో అట్లానే గృహనామ కనుకనే సాయణ మాధవ కృతము అనేటువంటి పేరు వచ్చిందే కానీ విద్యారణ్యుల వారే రచించారు అని అభ్యంకర వాసుదేవ శాస్త్రి గారు వగైరాలు అన్నారు. అలానే సన్నిధాన లక్ష్మణమూర్త్యవధానులు గారు కూడా వారు రాసినటువంటి విద్యారణ్య చరిత్రలో ఆ శ్లోకాలు పరస్పరం అన్వయించడం లేదు. బుక్క మహీపాలుడు మాధవు అంటే మాధవ విద్యారణ్యుల వారు గురువుగా ఉన్న సమయంలో స్వామి మీరు వేదభాష్యాన్ని రచించమని కోరితే సాయణుల వారు రచించారు అని చెప్పటంలో ఏమిటి స్వారస్యం కనిపించడం లేదు. పూర్వాపర శ్లోకాలు వేదభాష్యానికి ఉన్నటువంటి పూర్వాపర శ్లోకాలలో కూడా తేడాలు కనిపిస్తున్నవి అని వారు కూడా రాశారు. అయితే సాయణుల వారు అట్లానే భోగనాథుడు వీళ్ళిద్దరూ కూడా స్వామివారికి తమ్ముళ్ళే. భోగనాథుడికి కొంచెం వ్యవధి అంటే తర్వాత ఎక్కువ వీళ్ళిద్దరితో తేడా ఉంది. విద్యారణ్యుల వారి పూర్వాశ్రమనామము మాధవాచార్యుల వారు. వారు భోగనాథులు ఇద్దరూ తండ్రి గారి దగ్గర సంపూర్ణమైనటువంటి అధ్యయనం చేశారు. అధ్యయనం చేసిన తర్వాత పూర్వమీమాంసా శాస్త్రాన్ని కూడా తండ్రి గారి దగ్గరనే అధ్యయనం చేశారట. ఉత్తరమీమా సర్వజ్ఞుడు ఆయన, మహాపండితుడు తండ్రి గారు మాయణుల వారు. అది కూడా వారి దగ్గరనే చెప్పుకోవచ్చు. కానీ నాన్న మేము కంచిలో ఉన్నారు శంకరానందుల వారు, పరమహంస పరివిరాజకాచార్యులు, వారి దగ్గరికి వెళ్ళి వేదాంత శాస్త్రాన్ని చెప్పుకుంటాము అని అన్నారట. అదేమిటి ఇక్కడనే చెప్పుకోవచ్చు కదరా అబ్బాయి, మీరు మీ నాన్నగారి దగ్గర ఆ విద్య లేకపోలేదు కదా, ఎందుకని మీరు అంత దూరం వెళ్ళటం అని తల్లిగారు కొంచెం దాన్ని ప్రతిఘటిస్తే తల్లిగారితో చెప్పాట ఆయన మాధవాచార్యుల వారు, తల్లి నాన్నగారు చెప్పగలరు, కానీ వేదాంత శాస్త్రమునకు ముఖ్యాధికారులు ఎవరు అంటే సన్యాసులే కదా. అధీతి బోధ ఆచరణ ప్రచారణ అని చెప్తారు కదా. ఆచరణ అనేది సన్యాసులకి సంబంధించినటువంటి ప్రధాన అంశము కనుక వారి దగ్గరికి వెళ్ళి వారి దగ్గర మేము ఆ అద్వైత వేదాంతమును అభ్యసిస్తాము అని చెప్పి వీరిద్దరూ ఎట్లాగోట్ల కష్టం మీద తల్లిగారిని ఒప్పించి కంచీ నగరానికి వెళ్ళారట. అక్కడ శంకరానందుల వారు సన్యాసాశ్రమాన్ని స్వీకరించి వేదాంత శాస్త్రములో అపరిమితమైనటువంటి నిష్ణాతులై ఉన్నారు వారు. అందుకని వారి యొక్క గురు పరంపర వాళ్ళ యొక్క పేర్లు చెప్తూ శంకరానందుల పేరు కూడా చెప్పారు. ఆశ్రమాన్ని ఇచ్చినారు కనుక విద్యాతీర్థులు శంకరానందుల వారి దగ్గర విద్యాభ్యాసం చేశారు వీరు. అందుకనే వేదాంత పంచదశలో మొదటి శ్లోకంలోనే నమశ్రీ శంకరానంద గురుపాదాంబుజన్మనే సవిలాస మహామోహ గ్రాహ గ్రాసైక కర్మణే అని కూడా చెప్తారు. అక్కడికి వెళ్ళిన తర్వాత మాయుళ్ళ వారి యొక్క పుత్రుడు, ఆయన మహాపండితుడు కదా, ఇంతదాకా వచ్చారు అనేటువంటి ఆనందంతో స్వామివారు వీళ్ళని బాగా పరీక్షించి వారికి తత్వోపదేశం చేసి ఉత్తరమీమాంసా దర్శనాన్ని సంపూర్ణంగా చెప్పడం జరిగింది. అయితే పారంగతం సకల దర్శన సాగరాణం ఆత్మోపకార చరితార్థిత సర్వలోకం శ్రీశార్ంగపాణితనయన్నిఖిలాగమజ్ఞం సర్వజ్ఞ విష్ణు గురుమన్వహమాశ్రయేహం. మరొక గురువులు కూడా ఉన్నారు అని చెప్పుకొస్తారు మధ్వాచార్యుల వారికి, సాయణాచార్యుల వారికి. సర్వజ్ఞ విష్ణు అనేటువంటి వారి దగ్గర కూడా వీరు విద్యాభ్యాసం చేశారు అని. కనుక ఎలాగైతే తుమ్మిద ఎక్కడ మాధుర్యం ఉంటే దాన్నల్లా స్వీకరిస్తుందో అలానే ఈ విద్యారణ్యుల వారు, వారి సోదరులైనటువంటి సాయణాచార్యుల వారు అనేక చోట్లల్లో విద్యాభ్యాసం చేశారు అనేది మాత్రం నిర్వివాదమైనటువంటి అంశం. అయితే చరిత్రని అనుసరించి విద్యాభ్యాసం చేసేటప్పటికే ఆయనకి దాదాపు 50 సంవత్సరాల వయస్సు వచ్చిందిట. సంపూర్ణమైనటువంటి జీవి విద్యారణ్యస్వామి వారు. 129 సంవత్సరాలు జీవించారు అని కొందరు, 120 సంవత్సరాలు జీవించారు అని కొందరు అంటారు. మొత్తం మీద 120 సంవత్సరాలకి పైనే వారి యొక్క జీవితం మనకు కనిపిస్తూ ఉన్నది. 50 సంవత్సరాల వరకు వారు విద్యాభ్యాసం చేస్తూనే ఉన్నారు. అప్పుడు తల్లిదండ్రి యొక్క మొదటి నుండి వివాహేచ్ఛ తక్కువగా ఉన్న వ్యక్తిట తల్లిదండ్రుల యొక్క నిర్బంధంతో వివాహం చేసుకున్నారు. వాతాపిపురం అని దానికి అధిపతి అయినటువంటి చాళుక్యరాజు దగ్గర మంత్రిగా ఉన్నారట వీతిహోత్రుడు అని. ఆయన యొక్క కుమార్తె వీతిహోత్రి.
ఇప్పుడు ఆ వాతాపిపురము బాదాది లేక బాదామి అనేటువంటి పేరుతో కర్ణాటకలోనే ఈ కిష్కింధా నగరానికి చాలా సన్నిహితంగా ఉంటూ ఉన్నది. వివాహం చేసుకున్న తర్వాత కొంత దారిద్ర్య బాధ ఉండేదిట. దాని కొరకు దారిద్ర్యం అనేది లక్ష్మీ కటాక్షం ఉంటే దారిద్ర్యం ఎట్లా ఉంటుంది కనుక నేను ఆ ప్రయత్నం చేస్తాను అని చెప్పి స్వామివారు తపస్సు చేయటం ప్రారంభించారట లక్ష్మీదేవిని గూర్చి. అదే మొట్టమొదట్లో నేను చదివినటువంటి శ్లోకం కూడా, యస్సాక్షాత్ భువనేశ్వరీం భగవతీం ఆరాధ్య భక్త్యా పునః తస్యా సత్కృపయా పరైరసులభం లబ్ధ్వా మహాంతన్నిధిం అని. అయితే కొంచెం వెనక ముందు ఉన్నది ఈ చరిత్ర. చాలా తీవ్రమైనటువంటి తపస్సు భువనేశ్వరీదేవిని గూర్చి. ఆయన అసలు గాయత్రీ మంత్రం మహామంత్రాన్ని ఎక్కువగా జపిస్తూ ఉండేవారట. కొంతకాలము పళ్ళు మాత్రమే, కొంతకాలం అది కూడా లేకుండా పార్వతీదేవి ఎట్లా అయితే తపస్సు చేసిందో అట్లా ఏమీ ఆహారం లేకుండా కొంతకాలం వాయుభక్షణ చేసి కూడా అలా తీవ్రమైనటువంటి తపస్సు చేస్తూ ఉండగా భగవతి కటాక్షించిందిట, దర్శనం ఇచ్చింది. ఇచ్చి ఈయన ఏమీ అడక్కముందే ఆమెను ఎవరు ప్రార్థిస్తారు? లక్ష్మీ కావాల్సినటువంటి వాళ్లే కదా. లక్ష్మీదేవిని ప్రార్థించడం అనేది మనకి భగవత్పాదుల వారి నుండి మనకి కనిపిస్తూనే ఉన్నది. కనకధారా స్తోత్రం అనే దాని గురించి మీరు విన్నారు కదా సంపూర్ణంగా. వారు బాల్యంలో ఉండగా ఒక గృహస్థు ఇంటికి భవతి భిక్షాందేహి అని వెళితే ఆ తల్లి ఏమీ లేదు, భర్త ఏదైనా యాయవారం చేసుకొని తీసుకొని వస్తే కానీ ఆవిడకేమీ ఇంట్లో పొయ్యి వెలిగించాల్సినటువంటి అవసరం కూడా లేదు. మహాతేజస్వి అయినటువంటి బాలుడు ఎదురుగ్గా కనిపిస్తూ ఉన్నాడు, ఏమీ వేయటానికి వీలు లేకపోయింది కదా, అయ్యో నా ప్రారంధం ఏమిటా అని అనుకొని ఇల్లంతా వెతికితే ఎండిపోయిన ఉసిరికాయ ఒకటి దొరికిందిట. అది తీసుకొచ్చి వేసిందిట ఆ తల్లి. ఆవిడ దారిద్ర్య దశని చూచి స్వామివారు కనకధారాస్తవంతో లక్ష్మీదేవిని స్తవనం చేశారు. అంగం హరే పులకభూషణమాశ్రయంతి ఇత్యాది శ్లోకాలతో. ఆ తల్లి ప్రత్యక్షమే, వత్స ఇందువల్ల నన్ను పిలిచావు? ఏం లేరు తల్లి, నా మనోగతం నీకు తెలుసు కదా. నిజమే, వీళ్ళు ఇత పూర్వము ఎప్పుడూ నా యొక్క అనుగ్రహాన్ని పొందటానికి తగినటువంటి కార్యక్రమాన్ని దేన్ని నిర్వహించలేరు సుమా అన్నదిట. అప్పుడు చేయలేరు సరే, ఇప్పుడు చేశారు కదా, ఇదిగో నాకు ఈ ఉసిరికాయ వేశారు, దీన్ని నీవు హృదయంలో పెట్టుకొని ఏమన్నా చేయగలవు, చెయ్యగలిగితే అని స్వామివారంటే, కనకామలకైరపూరయ జనతాయా హృదయంచ విస్మయై.
అక్కడ ఉండేటువంటి ప్రజలందరి యొక్క హృదయములు విస్మయముతో నిండినేట. వాళ్ళ ఇల్లు మాత్రం సంపూర్ణంగా బంగారు ఉసిరికాయలతో నిండిందిట. ఈ చరిత్ర లక్ష్మీదేవి యొక్క కటాక్షం ఉంటే ఎట్లాంటి సంపత్తి అయినా వస్తుంది, ఏమీ ఆశ్చర్యపడక్కర్లే. అయితే ఇక్కడ జరిగిన చరిత్రలో మాత్రం నాయనా నువ్వు కోరుతూ ఉన్నావు, కానీ నీకు ఈ జన్మకి మాత్రం సంపత్తి లభించదయ్యా.